వచ్చిన పెద్దలందరికీ నమస్కారం మీడియా మిత్రులకు నమస్కారం మాకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు మూడు వందల తొంభై రెండు మందికి అలాట్మెంట్ చేయడం జరిగింది డబుల్ బెడ్రూమ్లు కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా జాప్యం చేసుకుంటా ఇప్పుడు ఈ ప్రభుత్వము వచ్చి సంవత్సరం అవుతుంది సంవత్సర కాలం జరుగుతుంది కానీ ఇంతవరకు దాని గురించి ఏ విషయం మాట్లాడతలేరు నిన్న మంత్రి గారు కూడా నిన్న ఇక్కడ ఇక్కడికి భూపాలపల్లికి అయినా కూడా దాని విష్యూ అనేది ఏ మాత్రం కొంచెం కూడా వాళ్ళకు పట్టింపు లేకుండా అసలు ఆ విషయమే అక్కడ తీయలేదు మరి మేము వాళ్ళ కంటికి కనబడతానమా లేదా మేము ఇంత ఘనము కూడా పోరాడుతా అంటే మా గోస అనేది వాళ్ళకు కనబడతలేదు మేము ఈ పనులు ఓడగొట్టుకొని మేము ఇప్పుడు సంవత్సరం అంతా ఇక్కడికి వస్తానము పిల్లలు జల్లలు ఉన్నారు మాకు మాకు ఏ పనులు లేవా మాకు ఇదే పని ఇంకా మాకు ఇంకో పని లేదా మేము అంత ఓడగొట్టుకొని మా ఇల్లు కోసం మా గూడు కోసం మేము గోరాడు పోరాడుతాను కానీ మా గోస మాత్రం ఎవరికి కనబడతలేదు మరి మమ్మల్ని ఇంతకి ఈ జాప్యం చేయడానికి ఏంది అసలు మరి కొత్త లిస్ట్ అంటారు పాత లిస్ట్ అంటారు ఈ కొత్త లిస్ట్ ఏంది పాత లిస్ట్ ఏంది మరి మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటారు ఆఖరికి ఎమ్మెల్యే గారు మరి మాకు ఇంత బాధ ఎందుకు పెడతారు మీరు మాకు ఏం అర్థమవుతలేదు మాకు కొంచెం ఏదన్న విషయం మాకు దీని మీద మీరు స్పందించాలి ఏ స్పందన లేకుండా మీరు ఈ రోజులు గడిచిపోతారు మరి ఎందుకు గడిచిపోతాను మరి ఎందుకు ఇంత లేట్ చేస్తారు సంవత్సరం కాలం సంవత్సర కాలం అవుతుంది మరి ఇంకెప్పుడు మాకు మా ఇంటికి మా ఇల్లు మా చేతికి వస్తది మేము ఇదే తీరు కూడా మాకు ఇంకా ఏ పనులు లేవా మాకు అద్దా ఏది వద్దా మరి మీరన్న పెట్టరు మీ ఇంటికాడ వచ్చి ఉంటాం మరి రోజు ఇక మాకు ఏ ఇల్లు వద్దు ఏ అద్దు మీ ఇంటికాడ వచ్చి కూర్చుంటాం మాకు మూడు పూటలు తిండి పెట్టరు మా పిల్లలకు మాకు ఇక మాకు చేసుకుంటే తినే మమ్మల్ని ఇంత ఇంత బాగా ఎందుకు పెడతారు మమ్మల్ని మాకు ఎవ్వరికైతే మూడు వందల తొంభై రెండు మందికి ఎవ్వరికైతే మాకు అలాట్మెంట్ చేసిర్రో వాళ్ళకు మాత్రం మాకు ఖచ్చితంగా ఈ రెండు మూడు రోజుల్లో మాకు దీని మీద స్పందించి మాకు పట్టాలు ఇవ్వాలని మేము మిమ్మల్ని మీకు పాదాభివందనం సరిగా ఏం చెప్పితులు మా పేరు శ్రీలత మేము పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం మేము మాకేం లేదు నిన్న పోయి సార్ను ఎమ్మెల్యే సార్ను నువ్వు కలుద్దామని పోయినాం పోతే మమ్మల్ని ఎవ్వరు రానియలేదు మమ్మల్ని ఇక్కడ నుంచే అరెస్ట్ చేసుకొని పోయారు తీసుకొని పోయినా కానీ మేము సభలో మాట్లాడదాము చేద్దామని పోయి కొట్లాడినాం కొట్లాడితే చూత మీరు ఎందుకు వస్తారు మీరు రాకూరి చేయకూరి వాళ్ళకు మీరు వచ్చి లొల్లులు పెడతారని మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది అక్కడ జరిగినా కానీ మేము అడిగినాం ఒకటే ఒకటే ప్రశ్న అడిగినాం మేము ఎందుకు రావద్దు మీ సభ అయినద్దా మేము చేయొద్దా సార్ అడిగిన ప్రశ్నలకు మేము చెప్పొద్దా వాళ్ళు చెప్పేది మేమాల కానీ మా గోడు వాళ్ళు వినొద్దా అని మేము ఇట్లా అడుగుడు అడుగుడు తప్ప మాదేమన్నా అడిగినా కానీ డీఎస్పికి ఫోన్ వేయింది ఫోన్ పోయినాక ఏం చేసిరు వాళ్ళు ఎంటదింటనే ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ను వాళ్ళు వాళ్ళని సుదా పంపించారు పంపించినాక మమ్మల్ని అడ్డుకోవడం జరిగింది జరిగినాక మమ్మల్ని అక్కడ నలుగురు ఐదు గిరిస్కున్నాం తీరేసుకొని తీసుకొని పోయి కలెక్టర్ ఆఫీస్లో పెట్టారు పెట్టినాక సుదా మమ్మలను ఎటు పోనివ్వలేదు ధూప లేదు ఆకలి లేదు ఏం లేదు పొద్దున్న మేము కొరకు మేము చూసుకుంటేనే ఉన్నాం ఉన్నాక ఇక్కడ సభ అయిపోయాక వచ్చి ఏం లేదు పోయి పట్టాలు ఇద్దామన్నా కానీ మమ్మల్ని పట్టించుకోలేదు దొప్పుకుంటేనే పోయేది నువ్వెందుకు వచ్చినావంటే నువ్వెందుకు వచ్చినా అంటే మాకు ఏమున్నదని మేము పోవద్దు ఒకవైనా భూమి ఉందా జాగు ఉందా మాకేం లేకుండానే మాకు అక్కడి నుంచి వచ్చినాయి డబుల్ బెడ్డలు మాకు ఇవ్వడానికి వాళ్ళు ఆలోచిస్తారు పైసలు పెట్టిన వాళ్ళు ఉన్నారు పైసలు పెట్టని వాళ్ళు ఉన్నారు ఆ బాధ చూడొద్దా సార్లు వాళ్ళ బాధలు మేము చూడాలి కానీ వాళ్ళ మా బాధలు వాళ్ళు చూడొద్దా అని ఇట్లా చూసా అడగడం జరిగింది చేయడం జరిగింది మమ్మల్ని దొబ్బుకుంటేనే పోయి వాళ్ళు చూద్దాం మంత్రి ఎమ్మెల్యే సారు పక్కకు ఉన్నాడు మరి మీద ఏం బాధ అని చూద్దాం మమ్మల్ని అడగలేదు అడగకుండా మమ్మల్ని దొబ్బుకుంటే వెళ్ళిపోయాక సార్లు ఆ సార్ ఆపి పో పెద్ద సార్ ఆపి వీళ్ళ పరిస్థితికి ఇట్లున్నదట అని కల్పించిండు మేము మాట్లాడినాం మేము సీతాబాబుకి ఇవ్వడం జరిగింది మేము మాట్లాడడం జరిగింది ఈ వారం పది రోజులల్లో చెప్తామని జరిగింది కానీ మేము ఈ అని చెప్పినాం మేము వాళ్ళకి మేము చెప్ప చెప్పడం జరిగింది మేము ఇట్టనే కూర్చుంటాం వచ్చేదాకా మేము వచ్చేదాకా కూర్చుంటాం మేము తింటే బతికినట్టు మా మా సారు అసోషన్లో గుమస్తా మాకు పదివేల జీతం మాకు ఏం లేదు మాకు ఇల్లు లేదు ఏం లేదు సార్ సర్వే చేసుకోమలసి చెప్పినాం సార్లకు సంవత్సరం కింద దాదాపు పద్నాలుగు నెలల కింద కేటాయించినటువంటి ఇల్లు ఇప్పటివరకు కూడా వాళ్ళు గృహప్రవేశాలు లోసుకోక రోడ్డు మీద పడి ధర్నాలు చేస్తుండ్రు రాస్తారోకాలు చేస్తుండ్రు దాదాపుగా గతంలో ఆరు నెలల కింద చేసిండు ఆరు నెలల గ్యాప్ తర్వాత దాదాపు ఇరవై రెండు రోజుల నుంచి ఏటికి ఇరవై రెండు ఇరవై మూడు రోజులు అవుతాయి ఇరవై రెండు రోజుల నుంచి చేస్తూ ఉన్నారు అయినప్పటికీ మొన్న నేను ఇక్కడికి వచ్చి వీళ్ళతో కూర్చొని మాట్లాడి జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారితో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాసరెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది మంత్రి గారు ఇక్కడ చాలా రోజుల నుంచి ప్రజలు ఆవేదనతోటి బాధతోటి ఎప్పుడు ఇల్లు ఇస్తూ గృహప్రవేశాలు అయితే మా కిరాయిలు ఎప్పు తప్పుతాయా అని ఎదురు చూస్తున్నారు కొంచెం మీరు పెద్ద మనసుతోటి ఇక్కడ వీళ్ళకి ఇల్లు వెళ్ళని కోరడం జరిగింది తప్పకుండా ఇస్తామని వాళ్ళు ఇచ్చారు కానీ నిన్న శ్రీధర్ బాబు గారు ఇక్కడికి వచ్చిండ్రు దామోదర రాజనరసింహ గారు వచ్చింది శ్రీధర్ బాబు గారు దామోదర రాజనరసిహ గారికి విషయం తెలియకపోవచ్చు శ్రీధర్ బాబు గారికి ఈ జిల్లా మంత్రి కాబట్టి నాకు తెలుసు వారి ప్రసంగంలో చెప్పాల్సి ఉండే రెండు బెడ్రూమ్ల లబ్ధిదారులు ఇవ్వాలంటే ఆందోళన పడకండి మేము ఇంకో మూడు రోజులకి ఇస్తాం రెండు రోజులకి ఇస్తాం నాలుగు రోజులకి ఇస్తామని చెప్పాల్సి ఉండే చెప్పకుండా దాటలు చేస్తున్నారంటే వాళ్ళకి మనసు లేదు ఈ పేదలకు సాయం చేయాలనేటువంటి సంకల్పం లేదు దీని వెనకాల మరి వాళ్ళ పర్సనల్ ఎజెండా ఉన్నదని అర్థమవుతూ ఉన్నది మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాం వారి జిల్లా కలెక్టర్ గారు కూడా ఉన్న మీటింగ్లు ఉంటే వారు మాట్లాడలేకపోతే సాయంత్రం వారు వచ్చిన మీటింగ్ చూసిన మళ్ళీ మాట్లాడినారు కలెక్టర్ గారు చాలా ఆవేదనతో ఉన్నారు వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పిన తప్పకుండా ఇస్తామని చెప్తాను ఇస్తామని చెప్తున్నారు కానీ ఇప్పటిదాకా అడుగు ముందుడుగు పడుతున్నారు ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే వారికి ఇల్లు గతంలో కేటాయించినటువంటి లిస్టు ప్రకారం వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి పేదవాళ్లకు గృహప్రవేశాలు జరగాలి ఇక్కడికి వస్తే ఒక ఐదు వేల రూపాయలు ఇల్లుకి రాయి ఆరు ఏడు వేల రూపాయలు ఇల్లుకి రాదు వాళ్ళు చేసేది పదివేల పన్నెండు వేలు నవ్వుకి ఐదు వేలు ఇల్లుకి రాయి వాళ్ళు ఏం ఏ రకంగా బతుకుతారు కాబట్టి ప్రభుత్వం మరి కట్టించి రేపు ఇట్లా పోవడానికి సిద్ధంగా ఉన్న ఇళ్లను పద్నాలుగు నెలల నుంచి ఆపడం ఎంతవరకు సమంజసం అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం మరి ఈరోజు వారికి సంఘీభావం చెప్తున్నాం ఒకవేళ కానీ ఇదే పద్ధతి ఉంటే వారి పక్షాన నేను మొన్ననే చెప్పినట్టుగా వారి పక్షాన్ని మేమే ఈ యొక్క మరి ప్రభుత్వానికి కనువిప్పి అయ్యే విధంగా మా కార్యచరణ ఉంటుందని కూడా హెచ్చరిక చేస్తాం